నా పేరు Venkateswar Rao, BTech first year, Srinidhi college. అమ్మ పేరు రాజేశ్వరి, నాన్న పేరు ఈశ్వర్రావు. నాన్న business event manager, Annapurna event. నాకు చిన్నప్పుడు కాబట్టి నాకు అంత తెలియదు అన్నమాట. మా నాన్న కష్టపడడం అయితే చూశాను, హార్డ్ వర్క్ అయితే ఉంది కాబట్టి ఈ స్థాయి దాకా వచ్చారు. నేను ఇంకా బిజినెస్ అనేది థింక్ చేయలేను అనమాట. అంటే నేను జాబ్ పర్పస్ పైన వెళ్దాం అనుకుంటున్నాను. మా డాడీ కూడా అదే అన్నాడు, జాబ్ పర్పస్ పైన వెళ్తే బెటర్ ఏమో అనిపించింది. ఒక పార్ట్ ఆఫ్ జాబ్, ఇంకొక పార్ట్ ఆఫ్ టైం ఉంటే బిజినెస్ చూసుకోవచ్చు అని నేను అన్నయ్య బిజినెస్ చూసుకుంటాం. చిన్నప్పటి నుంచి డ్యాన్స్ చేస్తూ ఉంటా, లైక్ నార్మల్గా ఇంట్లో చేసుకుంటూ ఉంటా, మమ్మీ డాడీ వాళ్ళు చూపించుకుంటా. ఒకసారి డ్యాన్స్ క్లాస్ అయితే వెళ్ళాను, కానీ మళ్ళీ ఆపేసి లైక్ టైం సరిపోవట్లేదు, స్కూల్కి రావడం మళ్ళీ ట్యూషన్కి వెళ్ళడం టైం సరిపోవట్లేదు అని నాకు నేనే నేర్చుకొని ఇప్పుడు కూడా పార్టిసిపేట్ చేసి వస్తున్నా. కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి విన్ అయ్యి వచ్చాను. ప్రతి ఈవెంట్కి పార్టిసిపేట్ చేస్తుంటా. అదే నాకు డ్యాన్స్ అంటే ఇష్టం అట్లా అంతే. ప్రైజ్ అని నేను అది ఆలోచించాను, నేను పార్టిసిపేట్ చేయాలనిపిస్తుంది, సో చేసేస్తాను అంతే. విన్ అవుతే విన్ అవుతే, లేకపోతే లేదు. నాకు చేయబుద్ధి అవుతుంది, సో చేసేస్తాను అంతే. మాస్ నాన్న కష్టపడమని చెప్తారు, మంచి చదువుకొని పై స్థాయికి రమ్మని చెప్తారు. మమ్మీ కూడా అంతే, కానీ కొంచెం మమ్మీకి ఎక్కువ ఫ్రీడమ్ ఇస్తుంది, నాన్న కూడా ఫ్రీడమ్ ఇస్తారు, బట్ ఒక లిమిట్ దాకా. మమ్మీ నీ ఇష్టంలో ఎంజాయ్ అని చేస్తారు అట్లా. ఇద్దరు ఓకే, ఫ్రీడమ్ ఇస్తారు, ఆ మాత్రం చాలు నాకు, ఇంకేం కావాలి. డాడీ కష్టపడడం అయితే చూశాను కాబట్టి డాడీ ఎట్లా మేనేజ్ చేయాలో తెలుస్తుంది. ప్రధానమంత్రి ఆర్డర్ వచ్చింది, అవును. ఇంకా ఆ రోజు మా మమ్మీ వాళ్ళ యానివర్సరీ రోజు చాలా హ్యాపీగా అనిపించింది.